ఈరోజు ఆ మాలతి సంగతి కూడా చెప్దాం. రోజు ఏ పని చేయకుండా తినిపోతోంది. అవసరమైతే ఇల్లు కూడా ఖాళీ చేయిద్దాం, ఓకేనా? ఇంటికి త్వరగా వెళ్ళిపోదాం. ఫాస్ట్గా వర్క్ ఫినిష్ చేసుకో. ఓకే, ఈ విషయం ఎవరితో డిస్కస్ చేయకు, మళ్ళీ అదో ప్రాబ్లం. ఓకే గ్రీష్మ. ఈవినింగ్ నాలుగుకి నేను గ్రీష్మ ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఇంటికి వెళ్ళి బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసాం. మాలతి జుట్టు అంతా విరబోసుకుని వెకిలిగా నవ్వుతోంది. నాకు చాలా భయం వేసింది. గ్రీష్మ ఏం భయపడకుండా, హే మాలతి, ఇష్టం వచ్చినట్టు ఉండాలంటే ఇక్కడ కుదరదు. నువ్వు అసలు ఏ పని చేయటం లేదు. నీ ఫ్రెండ్ ఆ వేస్ట్ గాడు వసంత్ చనిపోయాడంట. నిన్ను ఏమో మాకిలా అంటగట్టాడు. నీకు వన్ వీక్ టైం ఇస్తున్నా, నువ్వు మర్యాదగా ఈ ఫ్లాట్ ఖాళీ చేస్తే మంచిది. నిన్నే, నీకే నేను చెప్పేది. అలా ఎందుకు నవ్వుతున్నావు? నేను గొంతు చించుకుని మాట్లాడుతున్నాను కదా. గుర్తు పెట్టుకో, ఒక వారమే నీకు టైం. మాలతి సడన్గా లేచి గ్రీష్మ గొంతు పట్టుకుంది. Next part coming tomorrow.